కార్తీక పురాణము 30వ రోజు పారాయణ కథ కార్తీక ఔచిత్యం ఫలశ్రుతి. జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతరం కార్తీక మాస ఔచిత్యాన్ని, మహోన్నతిని మరోసారి క్లుప్తంగా వివరించారు. కల్మషహారము, మోక్షదాయకం, సుఖ సంపదలకు సమకూర్చునది అయిన ఈ కార్తీక వ్రతం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతము. ఇది హరిహరులిద్దరికీ ప్రీతి అయిన నెల. ఈ నెలలో శివకేశవుల పూజలు, పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది. తదితర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళల్లో కేశవారాధన ఉత్సవాదుల్లో శివపరమైన కార్యక్రమాలు నిర్వహించడం కాదు, కానీ ఈ కార్తీకంలో ఉభయులను ఆరాధించడం వల్ల ఉభయుల అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. ఇందుకు వయోవృద్ధులు, స్త్రీ పురుషులు, పిన్నలు పెద్దలు ఎవరైనా ఈ వ్రతదీక్షతో తరించగలరు. అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. సర్వపాప హరణం, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం, చేసే దాన ధర్మాలకు అనంతకోటి రెట్లు ఫలితాన్నిచ్చే అనుగ్రహించే నెల. కార్తీక పురాణ పఠనం వల్ల కార్తీక మహత్య పరిజ్ఞానం అవగతమవుతుంది. సంసారులు తరించగల తరుణ పూజలు, పునస్కారాలు, వ్రత క్రతు దానాలతో శుభప్రదమై అలరారు మాసం కార్తీక మాసం. స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది. వ్యయ ప్రయాసల పాలవకుండా సూక్ష్మాతి సూక్ష్మ రీతుల్లో మోక్ష సాధకాలైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చు నెల ఇది. తెలిసి కానీ తెలియక కానీ పుణ్యవ్రత క్రతుచరణ భాగ్యం లభించిన వారికి ముక్తి ఆయాచితం. స్వల్ప బుద్ధితో, ఈర్ష్యాదేశాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను వ్రతచరణాలను ద్వేషించువారు, కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు పడరాని కష్టముల పాలై ఇహానికి పరానికి చెడిన వారై నరక యాతనలను అనుభవిస్తారు. ఈ మాసం ప్రారంభమైన శుక్ల పాడ్యమి నుండి చన్నీటి శిరస్నానం నదిలో కానీ చెరువులో కానీ చేయాలి. అలా చెయ్యకుండా ఆహారం తీసుకోరాదు. ఆలయాలలో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన, దీపదానం చేయాలి. నిలాహారం కానీ ఏకభుక్తం కానీ పాటించాలి. ధన కనక కన్యాదాన గోదానాలు ఆగుణిత ఫలితాన్నిస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరూ కానీ ఎందువల్ల కానీ ఈ కార్తీక వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం ఈ కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ లేదా ఓ ఒక్కరోజు కానీ అనుసరిస్తే ధన్యులవుతారు. పురాణ పఠనం విన్నా పునీతులవుతారు. మనసున ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నిష్టలు అనుసరిస్తున్నట్టు భక్తితో తలచినా తరిస్తారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనం, సర్వ పాపాలకు విరుగుడు, హరిహరులకు ప్రీతికి దివ్య సాధనం. ఈ 30వ రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం.